ఏసీ స్టేడియం వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏడవ రోజు వేసవి శిక్షణ క్రీడాకారులకు పౌష్టికాహారం పంపిణీ చేసిన దాతలు కూచి గోవిందయ్య మరియు సోంపల్లి రఘురాం నాయుడు సహకారంతో వెయ్యి మంది పిల్లలకు పౌష్టికాహారం అందించడం జరిగింది. వీళ్ళిద్దరికీ దాతలకు వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు పాబోలు సత్యనారాయణ శాలువా కప్పి అభినందించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు పాబోలు సత్యనారాయణ, కార్యదర్శి స్నేహ సురేష్, రఘురాం ముదిరాజ్, సాయిరాం, కిలారి శ్రీనివాస్ నాయుడు, నాలుబోలు బలరామయ్య నాయుడు, దద్దోలు రమణయ్య, రమేష్ తదితరులు ఏసీ స్టేడియం సభ్యులు, వాకర్స్ అసోసియేషన్ సభ్యులు పాల్గొని పిల్లలకు పౌష్టికాహారం అందించారు. అనంతరం అధ్యక్షులు పాబోలు సత్యనారాయణ మరియు అతిథులు మీడియాతో మాట్లాడారు.
A C Subbareddy stadium walkers association ఆధ్వర్యంలో ఈ మే మాసంలో ఈ మైదానంలో శిక్షణ పొందుతున్న క్రీడాకారులకు ఒకటవ తారీఖు నుంచి ఈ పౌష్టికాహారం అందించడం జరుగుతూ ఉంది. దాతల సహకారం మరువలేనిది. ఈరోజు ఈ క్రీడాకారులకి పౌష్టికాహారం అందిస్తున్న దాతలు సోంపల్లి రఘురామనాయుడు గారు, అదేవిధంగా కూచి గోవిందయ్య గారు. వీరిరువురు ఈ పౌష్టికాహారం అందించడం దానికి ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ యొక్క ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ ముప్పై సంవత్సరాల క్రితం ఏర్పాటైంది. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ యొక్క పౌష్టికాహారం వంద మందితో ప్రారంభమైన ఈ పౌష్టికాహారం ఈరోజు వెయ్యి నుంచి పదిహేను మంది క్రీడాకారులు ఈ పౌష్టికాహారం తీసుకుంటున్నారని అంటే ఏ విధంగా ఈ యొక్క క్రీడాకారులు ఈ ప్రాంతంకి వస్తున్నారో ఒకసారి అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ ఒక సేవా కార్యక్రమాలతో ముందుకు పోయే అసోసియేషన్. ఈ మైదానంకి వచ్చే వాకర్స్ మిత్రులందరికీ ప్రతి నెల బీపీ, షుగర్ పరీక్షలు ఉచితంగా నిర్వహిస్తుంటాం. అదేవిధంగా ఒక ఆదివారం ఈ యొక్క మైదానంకి వచ్చే వాకర్స్ మిత్రులకి ఆరోగ్య అవగాహన సదస్సులతో ఈ ప్రముఖ నెల్లూరు నగరంలో ఉన్న డాక్టర్ల చేత అవగాహన సదస్సులు నిర్వహిస్తూ ఉంటాం. ఇటువంటి మే మాసం వచ్చేటప్పటికి ఈ బృహత్తరమైన కార్యక్రమం ఈ పౌష్టికాహారం. ఈ పౌష్టికాహారం అనేది వాకర్స్ ఇంటర్నేషనల్లోనే ప్రప్రథమంగా ఈ పౌష్టికాహారం అందిస్తున్న association A C Subbareddy stadium walkers association. ఇటువంటి కార్యక్రమాల్ని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్లో సభ్యులు దాతలుగా వ్యవహరిస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చూసి కొంతమంది వాకర్స్ మిత్రులు కూడా మనం కూడా భాగస్వాములు అవ్వాలనే ఆలోచనతో ముందుకొచ్చి స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమాల్లో భాగస్వాములు అవుతూ ఉంటారు. ఇటువంటి కార్యక్రమాలు ముందు తీసుకోబోయేదానికి దాతల సహకారం మరువలేంది, అదేవిధంగా వాకర్స్ మిత్రుల సహకారం మరువలేందని తెలియజేస్తూ మునుముందు కూడా ఏసుబ్బాడి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ సేవా కార్యక్రమాలతో ముందుకు పోతుందని ఈ సందర్భంగా మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
గత ఇరవై సంవత్సరాల నుండి ఈ స్టేడియంకు వాకర్గా వస్తున్నాను. ఈ ఏసీ సుబ్బారెడ్డి వాకర్స్ అసోసియేషన్ ద్వారా మేము సభ్యులుగా నమోదు కాబడి కాబడి ఉన్నాను. ఈ యొక్క సేవా సేవా కార్యక్రమాలు విద్యార్థులకు పౌష్టికాహారం సప్లై చేసేటువంటి అందజేసేటువంటి కార్యక్రమాన్ని మేము సంతోషంగా హృదయపూర్వకంగా నిర్వ నిర్వ నిర్వర్తిస్తున్నందుకు మా వాకర్స్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
Satyanarayana, A C Subbareddy stadium walkers association రెండు వేల ఇరవై ఐదుకు గాను నేను ప్రెసిడెంట్గా ఉన్నాను. ఈ సేవా కార్యక్రమాల్లో నేను ఇంతకుముందుండే ప్రెసిడెంట్ అందరికి కూడా సర్వీస్ చేసి నా వంతుగా నేను ఈ సంవత్సరం ఈ పదహారు రోజులు అంటే ఒకటో తారీఖు నుంచి పదహారు వరకు మేము ఇస్తున్నాం. పదహారు నుంచి వేరే అసోసియేషన్ వాళ్ళు ఇస్తున్నారు. ఈ అసోసియేషన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే పౌష్టికాహారం ప్రోగ్రాము గత ఇరవై సంవత్సరాలుగా ఇస్తున్నారు. ఆ ఇరవై సంవత్సరాల క్రితం ఇచ్చిన వంద మందితో స్టార్ట్ చేసి ఈరోజు వెయ్యి మందికి అందుతుంది. అవేర్నెస్ ఏసీ స్టేడియంకే దక్కుతుంది. ఇది ఈ రెండు రాష్ట్రాల్లో కూడా మన A C Subbareddy stadium walkers association మాత్రమే దక్కుతుంది ఈ ఈ ప్రోగ్రామ్ని. ఇది చాలా వరకు కూడా మన ఇంటర్నేషనల్ వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు కూడా దీన్ని అన్నీ గమనించి చాలా బాగా చక్కగా చేస్తున్నారని మాకు కూడా మన అసోసియేషన్కి అవార్డులు రివార్డులు రావటం, దీనికి అవార్డు రివార్డు రావాలంటే ముఖ్యంగా దాతలు ఉండాలి, చేసే సర్వీస్ చేసేవాళ్ళు ఉండాలి. మా అసోసియేషన్ సభ్యులందరూ కూడా దాతలు నేను నేను అని చెప్పేసి ప్రతిరోజు నేను ఇస్తానని చెప్పేసి ఎక్కువ మంది అయిన దానివల్ల ఈరోజు ఇద్దరు కలిపి ఇవ్వడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.